Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan agritech, Gundireddipalli. ఈరోజు వచ్చేసరికి మామూలుగా ఫ్రెండ్స్, నిన్నైతే వీడియో తీసా, ఏది ఆగస్టు సెప్టెంబర్లో రేటు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని. నేను అంతకుమించి పక్కాగా అంటే పక్కాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను ఎంత పెరిగిద్దని చెప్పా, లేకపోతే 10,000 పెరిగిద్ది, లేకపోతే 20,000 పెరిగిద్దని చెప్పాను. 2-3 వేలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పా. నేను రైతులకు నాకు ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు. నేనేం చెప్తున్నా, ఆగండి అన్న, సెప్టెంబర్లో కొంచెం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. నేను ఎంతోమంది నాపా. ఈ రోజుకు నా వీడియోలు చూస్తున్న మొత్తం కూడా ఏదో మాట్లాడాలని యూట్యూబర్స్ ఎవరో బ్రదర్ నాకు అనవసరం. నేను ఉన్నది ఉన్నట్టే చెప్తా, నాకు నచ్చింది చెప్తా, జనాలకు నచ్చే విధంగా చెప్పాలని నేను చెప్పలేను. నేనే రాజకీయ నాయకుని కాదు. నర్సరీలో నారు అమ్ముకునే ఉద్దేశం, నేను నర్సరీలో నారు నాటొద్దని చెప్తున్నా. నేను పొగాకు వేసుకున్నానని చెప్తున్నా. నేనేం పొగాకు నారు ఒక ఎకరా కూడా ఎక్కడా కూడా పోయలే, అర్థమైందా? లేదు నా దగ్గర పొగాకు నారు దొరికిద్దని ఎక్కడ కూడా నేను ప్రమోషన్ చేయలే, అర్థమవుతుందా? నా దగ్గర మిరపనారు దొరికిద్ది, కావాలంటే తీసుకోండి అని చెప్పా. రేపు ఖచ్చితంగా వీడియో చేస్తా, ఎల్లుండి ఉదయం చూడండి, రేపు పక్కాగా చేస్తా. నా దగ్గర దొరికిన నార్లు మొత్తం ఇప్పటి నుంచి ఫిక్స్ అయ్యా. ఎందుకంటే చాలామంది చేసే వీడియోకు సంబంధం లేకుండా కామెంట్లు అనేది పెట్టడం కరెక్ట్ కాదు. నేనేం చెప్పాను, ఆగస్ట్ సెప్టెంబర్లో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పా. మిరప వేయొద్దు, వేయకపోతే కదా భవిష్యత్తులో డిమాండ్ వచ్చేది. సెప్టెంబర్లో మొత్తం ఇండియా మొత్తం తీస్తారు. ఏమని తీస్తారు, ఏ రాష్ట్రంలో ఎంత వేశారు మిరప, ఎక్కడ ఎంత వరకు దెబ్బతిన్నది, సెప్టెంబర్లో పూర్తి డీటెయిల్స్ వచ్చేస్తాయి వాళ్ళకి. అప్పుడు రేట్ పెరిగిద్దా తగ్గిద్దా అని ఒక క్లారిటీ వచ్చేస్తుంది. మిరప వేస్తే డిమాండ్ వస్తుందా? రాదు. మిరప వేయకపోతేనే డిమాండ్ వస్తుంది, అర్థమైందా? మన రాష్ట్రం అనేది మేజర్గా ఇండియా మొత్తం మన రాష్ట్రం మీద ఆధారపడి చాలా వరకు మిరపను అనేది ప్రభావితం చేస్తుంది. కానీ ఈ సంవత్సరం ఇప్పుడు ఇత్తనాలు పెట్టే ఏరియాలు ఉన్నాయి నర్సరీలలో, వేయట్లా. సెప్టెంబర్లో వచ్చే రిజల్ట్ని బట్టి వాళ్ళు మార్కెట్ని పెంచే అవకాశాలు ఉంటాయి. అది ఎనీ వెరైటీ, అది ఏ వెరైటీ అయినా సరే. 2 సంవత్సరాలకు, నిన్న వీడియోలో కూడా నేను చెప్పా క్లియర్ కట్గా, 2 సంవత్సరాలకు సరిపోయడానికి సరుకుంది. సంవత్సరం వేయకపోతేనే బెటరు, వేయకపోతే కదా డిమాండ్ వచ్చేది. సెప్టెంబర్ ఈ నెల 20 తారీఖు నుంచి కొంచెం పెరిగే అవకాశాలు, 2-3 వేలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్తా ఉన్నారు. అన్ని దేశాలకు ఎక్స్పోర్ట్ ఉంది, వర్షాలు పడుతున్నాయి కాబట్టి డిమాండ్ అనేది తగ్గింది. డిమాండ్ అంటే ఇప్పుడు 2-3 ఏళ్ళ కిందట ఇదే రేటు ఉన్నది, ఒకటేసారి పెరగాలంటే పెరగవు ఎక్కడ కూడా, అర్థమవుతుందా? ఊరక అనాలి అనే ఉద్దేశం ఉంది, మనం అనేస్తున్నాం అనుకోవద్దు. మిరప వేయకపోతేనే మళ్ళీ మిరపకి డిమాండ్ వస్తుంది. నేను నాటొద్దని చెప్తున్నాను, పొగాకేసుకుంటే ఈ సంవత్సరానికి ఉన్న ఏసీ కాయలైనా కానీ కొంచెం భవిష్యత్తులో డిమాండ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. డిసెంబర్లో కూడా రావచ్చు డిమాండ్ ఉంటే. అది నేనేదో చెప్తే నేనేదో చెప్పానని కొంతమంది కామెంట్లు చేశారనమాట, దాని గురించి చెప్పుకుందాం. ఒక అన్న ఏం చెప్పాడంటే 883 ఏసీ కాయలు ఎలా ఉందన్న అన్నాడు. ఏసీ కాయలు ఎలా ఉందని అంటే బ్రదర్, అది ఓన్లీ మన ఏపీలో పల్నాడు ఏరియా వరకు, ఈ ఏరియా వరకు వేస్తారు. ఇది ప్రకాశం, గుంటూరు ఈ ఏరియా వాళ్ళు మాత్రమే వేస్తారు. కానీ మిగతా అటు సైడ్ ఆ ఏరియాలో 883 అంటే పొట్టి బ్యాడ్ ఎత్తుబ్యాడ్ అంటే ఎవ్వరికి తెలియదు. అది ఓన్లీ గుంటూరు ప్రాంతంలో మాత్రమే వేస్తారు. పోయిన సంవత్సరం అయితే మాత్రం అది 30,000 నుంచి దగ్గర దగ్గర 30,000 వరకు అమ్మింది, 30 నుంచి 35,000. ఈ సంవత్సరం 15,000 నుంచి 20,000 లోపు ఉంది, 15,000 ఉంది ఎక్కువ. ఓకేనా? ఇంకా చాలామంది రకరకాల కామెంట్లు. అసలు నేను చెప్పింది ఏంటి, మీరు అర్థం చేసుకునేది ఏంటి, అసలు నన్ను ఏం అర్థం చేసుకున్నట్టు మీరు? నేనేమన్నా రైతుల విధంగా మాట్లాడకుండా నేను ఏరే విధంగా ఎప్పుడన్నా మాట్లాడాను. వేయకపోతే కదా డిమాండ్ వచ్చేది, వేస్తే ఎలా డిమాండ్ వస్తుంది? మిరప వేస్తే డిమాండ్ ఎలా వస్తుంది చెప్పండి? కలెక్టరే ఏం చెప్పాడు, పొగాకు ఎక్కువ వేయొద్దని చెప్తున్నాడు, కానీ పొగాకు వేస్తా ఉన్నారు. మనం ఎలా ఆపుతాం చెప్పండి? ఇప్పుడు మిరప ఉంది 40% నుంచి 50%, ఇంకా 20% తగ్గే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎన్ని చెరువులు నిండినా, ఎన్ని డ్యాములు నిండినా మిరప వేయాలనే ఆలోచన రైతులు లేదు, 99% లేదు. ఎక్కడో చోట దాని మీద వ్యసనం అనమాట. పేకాట ఆడేవాడు, ఇంకా మందాగేవాడు, ఇంకా అదర్వైజ్ ఏరే వ్యసనాలు ఉన్నవాడు ఎలాగైతే ఆ పిచ్చితో ఉంటాడో, వ్యవసాయం కూడా అంటే వాటితో పోల్చినా వేరే విధంగా అనుకోవద్దు, అంతే మోజుతో, అంతే ఇష్టంగా, అంతే వ్యసనంగా వేస్తాడనమాట. దాన్ని వేరే విధంగా 10 ఎకరాలు వేసినోడు ఎకరా 2 ఎకరాలు వేస్తాడు, 10 ఎకరాలు వేసినోడు ఎకరా 2 ఎకరాలు వేస్తేనే రిజల్ట్ ఉంటుంది, వేయకపోతే రిజల్ట్ రాదు. ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ ఆలోచన ధోరణి మాత్రం ఖచ్చితంగా మార్చుకోవాలి. నా యొక్క ముఖ్య ఉద్దేశం అది. ఏంటంటే నేనేదో చెప్తున్నాను, మీరేదో అర్థం చేసుకుంటున్నారు అనేది కాదు. ఖచ్చితంగా భవిష్యత్తు ఉండాలి అని అంటే ఖచ్చితంగా వేయకూడదు, వేయకపోతేనే భవిష్యత్తులో రిజల్ట్ అనేది వస్తుంది. నేను చెప్పిన మీరు చెప్పే కామెంట్లు ఏ విధంగా ఉన్నాయంటే, ఏందన్నా అర్థం కాలేదు, పెరుగుతుంది అంటున్నావు, వేసుకోవద్దు అంటున్నావు. పెరగాలంటే వేయకుండా ఉండాలి కదా, వేయకుండా ఉంటే కదా భవిష్యత్తులో రేట్ వచ్చేది. మీరు వేస్తూ ఉంటే అది పెరుగుతూ ఉంటుంది. ఏది విస్తీర్ణం పెరుగుతుంది, మార్కెట్ పెరగదు. మీరు వేస్తూ ఉంటే విస్తీర్ణం పెరిగిద్ది, మార్కెట్ పెరగదు, తగ్గుతుంది. చెప్పుకోవడానికి అబ్బాయి మన రాష్ట్రంలో పలానా రాష్ట్రంలో ఇంత విపరీతంగా విస్తీర్ణం వేశారంట అని చెప్పుకోవడానికి పనికి వస్తుంది. అర్థం చేసుకోవాలి, ఎన్ని డ్యాములు నిండినా ఎన్ని జరిగినా వెయ్యడం తగ్గిస్తేనే, డ్యాములు నిండినా కదా అని విపరీతంగా నాటారనుకో 5,000 నుంచి 10,000కు వస్తాయి మిరపకాయలు, రాసి పెట్టుకోండి. 5,000 నుంచి 10,000కు వస్తాయి. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పండి? నేనేం చెప్తున్నానంటే భవిష్యత్తు ఉండాలి, మిరప వేయకుంటే భవిష్యత్తు వస్తుంది. ఆగస్టు సెప్టెంబర్లో పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాష్ట్రం మొత్తం అనాలసిస్ చేసి చెప్తా ఉంటారు వాళ్ళు.
రేపు సెప్టెంబర్లో ప్రతి ఒక్క వ్యాపారస్తుడు, వ్యాపారం గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే సెప్టెంబర్లో మార్కెట్ను అనుసరించి వెళ్తూ ఉంటారు. పీర్ల పండ సారీ దీపావళికి ముందే కాయలు మొత్తం అయిపించుకునే వాళ్ళు ఉంటారు వ్యాపారస్తులు. రైతులు అలాగ ఉంచుకునే వాళ్ళు వ్యాపారస్తులు కొంతమంది ఉంటారు. వ్యాపారం అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే దాంతో స్టాక్ అనేది అదే విధంగా ఉంచుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మిగతా వాళ్ళు మొత్తం అమ్ముకునే విధంగా జరుగుతూ ఉంటుంది. ఇంకొకన్నా కామెంట్ పెట్టాడు, ఏంటిది పెరగ, ఎందుకు ఏం పెరగదన్నా అంటున్నాడు. పెరగదనే పెరగద, నేను చెప్పింది ఎంత, 2-3 వేలు పెరిగిద్దని చెప్పా. నేను ఎక్కువ పెరుగుద్దని ఎక్కడ చెప్పలేదు కదా. 1 లక్ష పెరిగిద్ది, లేకపోతే ఒక 10,000 పెరిగిద్ది, 20,000 పెరిగే అవకాశాలు. ఒక 2-3 వేలు పెరిగితే ఎంత బూస్టింగ్ అని చెప్పండి. వ్యాపారస్తుడే ఉంటాడు, ఒక రైతే ఉంటాడు, ఒక 100 క్వింటాలు పెట్టి ఉంటాడు అనుకో, ఒక 30,000 అతనికి ఒక బూస్టింగ్ వస్తుంది కదా. ఒక 3 లక్షలు 4 లక్షలు కొంచెం పెరిగే అవకాశాలు ఉంటే ఒక 100 క్వింటాల మీద పెరిగితే ఏదో కొంచెం ఒక బండికి ఒక 3 లక్షలు ఎంతో కొంత పెరిగిద్ది కదా. ఒక 3,000 అంటే ఒక 100 క్వింటాల మీద ఒక 3 లక్షలు డబ్బులు వస్తాయి. అది నేను చెప్తే ఏదేదో మాట్లాడుతారు, ఏం మాట్లాడుతారో అర్థం కాదు. ఇంకొక అన్న అంటాడు, ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందన్న, భవిష్యత్తులో మంచి రేటు వస్తుందంటావు, మిర్చి వేయకపోవడమే మేలు, పొగాకు వేసుకోండి అంటావు, అంతా గందరగోళంగా ఉంది వీడియో, ఒకసారి చూడు. బ్రదర్, నేను ఒకవేళ గందరగోళంగా వీడియో చేసిన మిరప వేయొద్దన్నానంటే దానికి అర్థమైంది, వేసినోటికి భవిష్యత్తు ఉంటుంది, ఏసీలో ఉన్నోటికి భవిష్యత్తు ఉంటుంది. అదే కదా నేను గందరగోళమైంది వీడియోలో, నాకు అర్థం కాదు. సెప్టెంబర్ ఆగస్ట్ 20 నుంచి కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయని నేను చాలామందికి, ఒక్క వ్యక్తి నేను డైలీ వీడియో చేయొచ్చు, ఎవరికి ఫోన్ చేయకుండా వీడియో చేయాలనుకుంటే చేయొచ్చు కూర్చొని. అట్లా ఒక 10-15 మందికి నేను ఫోన్లు చేసి అందరిది ఒక నోట్స్లో రాస్తా. నేను రాసే పిక్షి గీతలకి మీరు చూస్తే వారం నిద్ర రాదు మీకు. ఆ విధంగా రాసుకొని నేను ఒక నోట్స్ ప్రిపేర్ చేసి సెల్లులో నేను ఫోటో తీసుకొని ఓహో ఎవరెవరు ఏం చెప్పారని ఒక అవగాహనకు వచ్చిన తర్వాతనే ఒక వీడియో తీయడం అనేది జరుగుతూ ఉంటుంది. నా సొంతంగా నేను వీడియో ఎక్కడ కూడా ఏ రోజు కూడా చేయను, ఎందుకంటే మనకు మార్కెట్ గురించి ఎవరికి అంత పట్టు ఉండదు. అర్థమవుతుందా? ఇంకా అన్న పొగాకు నారు పోస్తారా, ఒక వీడియో ఎలా పోస్తారో ఒక వీడియో చేస్తారా? పొగాకు నారు గురించి పోసేది ఏం లేదు బ్రదర్, అది బెడ్లు వేసుకోవాలి, దానికి అంత ప్రాసెస్ ఉంటుంది. దాని గురించి నాకు 90% నాకు తెలియదు, ఒక 10% మాత్రమే తెలుసు. అది ఎలా పోస్తారు, దానికి ఏదో లాగుతారంట, మళ్ళీ ఏదో దాని మీద రోలో ఏదో అన్నీ లాగుతూ ఉంటారు, చాలా ప్రాసెస్ ఉంటుంది దానికి. యూట్యూబర్స్ మాటలు విని నిజం అనుకుంటే హౌసులు కూడా మిగలవు, సత్రమే గతి. బ్రదర్, నేను జనవరి నుంచి చెప్తా ఉన్నా, ఏ ఒక్క రైతు అయినా సరే నేను కొత్త అనుకున్నారో ఏమనుకున్నారో నా మాట వినలేదు. నేను ఏ రోజైనా సరే అన్న ఏసీలో పెట్టుకోండి బాగుపడతారని నేను ఎప్పుడన్నా చెప్పానా? ఈ సంవత్సరం ఫస్ట్ నుంచి కూడా నా వీడియోలో అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా కామెంట్ చేయండి కింద. నేను అమ్ముకోండి అయ్యా ఉంచొద్దని చెప్పా. నేను ఉంచుకోమన్నా చెప్పండి? జనవరి నుంచి చెప్తా ఉన్నా, ప్రతిరోజు చెప్తా ఉన్నా. నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు వీడియోలు తీసుకో, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని డబ్బులు తీసుకొని నువ్వు వీడియోలు చేస్తున్నావు అన్నారు తప్పితే అమ్ముకుందాం చెప్పాడని ఎంతమంది నా వీడియోలు చూస్తున్నవారు చెప్పండి. కామెంట్ చేయడం పెద్ద పని కదా బ్రదర్. మనం పని చేయడంలో మనం చేసే దాంతో కొంచెం సార్థకత ఉండాలి. నేను రైతుకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నా తప్ప దీనివల్ల నాకు ఒక 1% యూజ్ చెప్పండి. ఒక 1% నేను ఈ మాటలు చెప్పడం వల్ల నాకు వచ్చే ప్రయోజనం ఏంటి? నేను ఒక 10 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో బిజినెస్ చేస్తూ ఉన్నా. నేనేమి కొత్తగా ఈ సంవత్సరం బిజినెస్ చేసి నా దగ్గర ఇన్ని నార్లు దొరుకుతాయి, నేను రోజు నార్ల గురించి నా దగ్గర ఇది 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 అని నేను ఎక్కడ చెప్పట్లేదు కూడా. రోజు చెప్పినా అదొక ప్రాసెస్ మాత్రం ఉంటుందని. రేపైతే మాత్రం ఖచ్చితంగా వీడియో ఖచ్చితంగా వస్తుంది. ఇంకా ఇంకొక అతను చాలా ర్యాష్గా మాట్లాడాడు. ఒకటైతే నోరు మూసుకో చెత్త వీడియోస్ అంటున్నాడు. నేను ఏం చెత్త వీడియో చేశానో అతను ఎందుకు అలా విధంగా మాట్లాడుతున్నాడో అతనికి వదిలేస్తా. ఓకే సార్, 20వ తారీఖు తర్వాత అసలు పెరుగుదల పెరగదా, దాని గురించి చెప్పండి. ఏమో 20వ తారీఖు తర్వాత చెప్తా. నేను కొన్ని విషయాలు, ఈడు ఏం పేరు, ఇతని పేరు ఎవడో జయ గౌడ్ అంట, కొరిదను జయ గౌడు అన్నా, గౌడ్ అన్న ఒకటి చెప్తా చూడు. మాట్లాడేటప్పుడు మనం ఖచ్చితంగా మన అమ్మ పాలే తాగింటే, బర్రె పాలైతే కాకుండా దానికి ఒక అర్థం ఉండే విధంగా మాట్లాడాలి. ఏదో పెద్దోళ్ళు ఊర్లలో సామెత చెప్తారు, తల్లి పాలు తాగితే కడుపు నిండుతుంది కానీ అబ్బంది ఏదో చేస్తే కడుపు నిండదు అని. అర్థమవుతుందా? గుర్తుపెట్టుకో, మాట్లాడే మాటలు తల్లి పాల మాదిరి ఉండాలి. అబ్బంది ఏదో చేస్తే మనకు కడుపు నిండే విధంగా ఉండకూడదు. ఏ కామెంట్ పెట్టినా సరే, నేను మాట్లాడే విధానంనైనా సరే, అర్థమవుతుందా? నేను కూడా చాలా పచ్చి, మా ఊరంటేనే చాలా ఫేమస్, ఏది తిట్లల్లో చాలా. అసలు నా వీడియో చూసేవాళ్ళు మా చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా బాగా తెలుసు. గుండ్రెడ్డిపల్లి అంటేనే బ్రాండు తిట్లకు కానీ దేనికైనా, అర్థమవుతుందా? తోలు ఎన్ని వరుసలు ఉంటుందో అన్ని వరుసలు కూడా ఒలిచి నీకు అప్పచెప్పగలం, అర్థమవుతుందా? కొన్ని మాట్లాడి మనం మాట్లాడేటప్పుడు మనం ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడాలనే ఉద్దేశంతో నేను చాలా పద్ధతిగానే మాట్లాడుతూ ఉన్నా. ఎవరిని కూడా నేను ఎక్కడా దూషించట్లేదు, నేను ఎవరి మీద పగబట్టి ఎటువంటి వీడియోలు కూడా చేయట్లేదు. చేయాలనుకుంటే చాలామంది నా అంతు చూస్తానన్న వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని కొన్ని కంపెనీల్లో పనిచేసే వ్యక్తులు వాళ్ళు ఏమి ఎవరిని ఎవరు ఏం చేయలేరు. ఊరికే మాట అనడం వేరు, నేను చెప్పాను కదా, తల్లి పాలు తాగడం వేరు, అబ్బంది ఏదో చేయడం వేరు, అర్థమవుతుందా? మనం మాట్లాడే పద్ధతులు అనేది చాలా వివరంగా ఉండాలి, దానికి వివరించే విధంగా ఉండాలి. పొద్దున్న లేస్తే మనం బిజినెస్ చేస్తూ ఉన్నాం కాబట్టి కొన్ని పద్ధతులను అవలంబించాలి కాబట్టి మనం మాట్లాడుతూ ఉంటాం కాబట్టి కొన్ని కొన్ని విషయాలు చెప్పాలి.
మనం రైతులకు నేను ఏ రోజు కూడా ఫస్ట్ నుంచి కూడా నేను మిరప వేయొద్దని చెప్తా ఉన్నాను. ఎందుకనంటే ఈ సంవత్సరం మిరప నా దగ్గర ఇప్పుడు నేను ఈ సంవత్సరం పొగాకు ఎక్కువ నాటుతారని నాకు తెలుసు, పొగాకు నాటండి అని కూడా చెప్తా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నాను అన్న, మిరప నాటండి అన్న విపరీతంగా, అసలు మిరప నాటొద్దు, ఏది నాటొద్దు, నా దగ్గర నాట్లు దొరుకుతాయి, నేను వీడియో చేసుకుంటే సరిపోయింది కదా. మనం ఒక మెసేజ్ ఎక్కడో చోట ఒక రైతు, ఒక వ్యాపారస్తుడు వ్యాపారం చేసుకునేవాడు ఎంత ఇబ్బంది పడతాడంటే రైతు కంటే కూడా వ్యాపారస్తుడు ఎందుకు ఇబ్బంది పడతాడంటే, రైతు ఒక మోతాదులో 6 నెలలు కష్టపడితే పెట్టుబడి పెడతాడు. అతని శ్రమకు మనము దేంతో పోల్చినా తక్కువే. వ్యాపారస్తుని కష్టం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఒక రైతు కష్టపడిన దాంతో ఒక 1% కూడా కష్టపడి వస్తాడు, ఎంత రేట్ అంటాడు, చెప్తాడు, వెళ్ళిపోతాడు. కానీ అతను ఏం చేస్తాడంటే, ఇప్పుడు ఈ సంవత్సరం 2 సంవత్సరాల నుంచి వ్యాపారస్తుడు నష్టపోయిన విషయం ఏంటంటే, నీ దగ్గర 30,000 కొన్నాడు సరుకు, ప్రశాంతంగా నీ డబ్బులు నీకు ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. అతను తీసుకెళ్ళిన తర్వాత 30,000 కొంటే మనకు 31,500 అంటే దగ్గర దగ్గర 32,000 అమ్మితే అతనికి సొమ్ము అవుద్ది. అక్కడ అతనికి సొమ్ము అవ్వాలి అని అంటే 32,000 అమ్మాలి, 2,000 లేదంటే ఒక 1000 కష్టం 31,000 అమ్మాలి అతను సేఫ్ జోన్లో పడాలి అని అంటే. కానీ బై మిస్టేక్ 20,000 అమ్మితే అతని పరిస్థితి ఏంటి చెప్పండి? అంటే రైతుకు కూడా నష్టమే. ఒక వ్యాపారస్తుని గురించి చెప్తా ఉన్నా, ఒక 10 సంవత్సరాల నుంచి వ్యాపారం చేసే వ్యక్తి కూడా ఈ 2 సంవత్సరాలలో ఎంతో పెద్ద టవర్ నుంచి, ఎంతో పెద్ద స్థాయి నుంచి మునగ చెట్టు ఏ విధంగా అయితే పల పల ఇరిగిపోద్దో ఆ విధంగా వాళ్ళు సర్వనాశనం అయిపోయారు ఈ 2 సంవత్సరాల్లో. చాలామంది వ్యాపారస్తులు రైతుల కంటే ఎక్కువ నష్టపోయారు వాళ్ళు. రైతు నష్టం ఒక 10 లక్షలలో ఉంటే వాళ్ళకు 10 కోట్లలో జరిగింది. తిన్నది మొత్తం చాలా వరకు అది బుగ్గిపాలైందనమాట. అలా ఉద్దేశంతో వ్యాపారస్తులు, నర్సరీ వాళ్ళు రైతులు దెబ్బతిన్నారు కాబట్టి వేయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు. పొగాకు మీదకి ఎందుకు ఇంట్రెస్ట్ వెళ్తా ఉందంటే 3 ఎకరాలు వేస్తే దగ్గర దగ్గర 4-5 లక్షలు డబ్బులు వస్తూ ఉన్నాయి. దాని వైపు వెళ్ళండి అని చెప్తా ఉన్నాను తప్పితే మనము మన ఉద్దేశం వేయకపోతే భవిష్యత్తు ఉంటుంది, మిరప వేయకపోతే భవిష్యత్తు ఉంటుంది, మిరప వేస్తే భవిష్యత్తు ఆడ నుంచి వస్తుంది చెప్పండి. అందుకోసం మనం ఒక మాట అనే ముందు కానీ చెప్పే ముందు కానీ మనము చాలా పద్ధతిగా మాట్లాడాలని నా యొక్క విన్నపం. చాలా జాగ్రత్తగా మాట్లాడండి, ఎందుకనంటే చర్మాలు కూడా మన ఒంటి మీద కనపడకుండా ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. నేను తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.